ఒకప్పుడు మేము కూడా భక్తుడికైనా భగవంతుడికైనా అనుసంధానమైన అంబికా దర్బార్ బస్తే వాడేవాడిని. నేను ఛత్రపతి శివాజీ వంశం మాది. ఏమి దేవుడు అంటే యేసుప్రభు అంటే బొత్తిగా నమ్మేవాడిని కాదు నేను. అటువంటి నన్ను ఆయన మార్చాడు.
లేదే, ప్రార్థన చేస్తాం మీ కొరకు,
ఏమి నా హృదయం మార్చాడు. అందుకే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుడు చూస్తారు. ఏమి ఈ లోకంలో మతం కాదు ఇది.
నువ్వు మారిపోవాలని ప్రార్థన చేస్తాం అంతే.
కులాలు ఎక్కడున్నాయి? నీకు వీక్షకానికి కులం ఉందా? నీవు తాగే నీటికి కులం ఉందా? నీవు తినే తిండికి కులం ఉందా? మనం అనుకుంటాం ఎరకలి, యానాది, మాల, మాదిగ, కమ్మ, కాపు, బోయ, బలిజ, రెడ్డి అని ఇలా మనం అనుకుంటున్నాం. కానీ కానీ దేవుడు అంటున్నాడు మనుషులంతా ఒక్కటే, ఆ దేవుడు ఒక్కడే. ఆ దేవుడు కంటికి కానరాడు. నీ ఆత్మ కనొస్తుందా? నా ఆత్మ కనొస్తుందా? శరీరాలు చూస్తాం, అయ్యో అక్క ఇలా ఉన్నావు, అక్క ఏమక్క ఇలా ఉన్నావు, అన్న ఏమన్నా ఇలా ఉన్నావు అంటాం. కానీ కానీ శరీరము వేరు, ఆత్మ వేరు. ఆత్మ బయటికి వెళ్ళిపోతే శరీరము ఇక్కడ పడిపోతుంది, అది వాసన పట్టిపోతుంది, ఏమి పనికిరాదు. అందుకే యేసుప్రభు అంటాడు యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై మూడో వచనంలో, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం. నిష్ప్రయోజనమైన ఆత్మ గురించి, ఆ శరీరం గురించి ఆత్మను ఎందుకు ఆర్పుకుంటున్నారు? నరకంలో ఎందుకు అగ్నిగుండంలో పడిపోతున్నారు? ఆలోచించేయాలి. ఏం వేదాలు చదవలేదు, పెద్ద పెద్ద బుక్లు చదవలేదు, కానీ ఎవరో చెప్పిన మాట విని మనము మోసం చేసుకుంటున్నాం. మన ఆత్మ అగ్నిలో అగ్నిగుండంలో పడిపోతుంది. ఈ శరీరం చేసిన బాల్య పాపం, యవన పాపం, నడిప పాపం, వృద్ధాప్య పాపం, ఈ పాపం అనే మూట తీసుకొని పోతే పరలోక రాజ్యంలో దేవుడు రాణిస్తాడా? ఇప్పుడు ఇల్లు ఇంత చక్కగా చేశారు, బురదకాలతో వస్తే మేము నీవు రాణిస్తావా? రాణిస్తావా చెప్పండి? రానియవు. అన్నా అన్న నీళ్లు ఉన్నాయి కడుక్కొని రా అన్నా అంటారా లేదక్క? అలాగా మన శరీరంలో ఉన్న ప్రతి పాపాలు యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులు చేస్తుంది. అందుకే యేసయ్య రక్తం చిందించాడు, పరిశుద్ధుడు పవిత్రుడుగా వచ్చాడు ఈ భూమి మీద. ఏమక్క నీ పేరే పేరు? కళ్యాణి అక్క గారు. ఈమె పేరు నాగమ్మ, నా పేరు బాబురావు. ఏమి మేము కూడా ఈ భూమి మీద అనేకమైన భక్తులు. మా నా భార్య అయితే మూడు నాలుగు బొట్లు ఇట్లా పెట్టుకునేది, ఏమి ఐదు ఆరు బొట్లు. ఈమె శుక్రవారం భక్తురాలు, లక్ష్మీ భక్తురాలు, నేను వెంకటేశ్వర భక్తులు. కానీ దేవుడు వెతకాలి మనం. ఏమి ఆ దేవుడు ఎవరు? మన పరలోక రాజ్యం చేర్చేది ఎవరు? మనం పరిశుద్ధ మన క్రియలు, మన పాపాలన్నీ పోగొట్టి మనకు పరలోక రాజ్యం చేర్చేది ఎవరంటే ఒక యేసుక్రీస్తే. ఆయన బలి అయిపోయాడు. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు బలి? ఒక రక్తం చిందించాలి. ఇప్పుడు ఒక పెద్ద ఒక ఊర్లలో పెద్ద ఎవరు జరుగుతుందా లేదా? ఊరు శాంతి కావాలంటే దున్నపోతులు, పొట్టేళ్ళు అన్ని కోసి రక్తం చిందిస్తారు. ఎందుకు? ఊరు బాగుండాలి, శాంతిని. మరి పాపమనే దానికి బలి ఎవరు అర్పిస్తారు? ఎవరు పరిశుద్ధులు ఉన్నారు చెప్పండి? ఒక్కడు నీతిమంతుడు లేడు. అందరూ పాపం చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాడు. పాపానికి దేవుడు రాజీ పడడు. అందుకే పాపానికి ఒక బలి జరగాలి. ఆయన యేసుక్రీస్తు. అందుకే పరిశుద్ధుడు పవిత్రుడు వచ్చి ఆయన బలి అయిపోయాడు. శిలువ మీద ఆయన కాలు చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి. ఆయన శరీరం అంతా ముళ్ళ పొదల చేత చీల్చబడింది. ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడింది.
చివరి రక్త పుట్టిన కార్చాడు నీ కొరకు నా కొరకే. ప్రభువా పాపిని నన్ను క్షమించు నాయనా అని నీ హృదయపూర్వకంగా నీవు మరి ప్రభును స్వీకరిస్తే నీకు డబ్బులు ఇవ్వాల్సిన లేదు, నీ మేడ మీద రాసి నీకు అవసరం లేదు, ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ నీ హృదయపూర్వకంగా అంటే దేవుడు అంటున్నాడు, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, వారు పరలోక రాజ్యం. ఈ భూమి మీద మనం కొట్లాడుతూ ఉంటాం వీధుల్లో, తెల్లారితే పొద్దుమూగితే ఇదే జీవితం, ఏం జీవితం అబ్బా అనుకుంటాం. కానీ ఒకరోజు మనం చనిపోవాలి. ఎంత బతుకు బతికినా ఒకరోజు చచ్చిపోవాల్సిందే, ఊరి బయట మనం పారేయాల్సిందే, తప్పదు. ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, అందగాడైనా, యోటుగాడైనా, పోటుగాడైనా, జగదేక వీరుడైనా, అతిలోక సుందరైనా అందరికీ పాతి పెట్టాల్సిందే.
అందగాడైనా ఐశ్వర్యవంతుడైనా.
పెట్టుకుంటారా? పెట్టుకుంటారా? పెట్టుకోరు. నేను ఎవరు ఉంచుకోరు, ఈ భూమి మీద ఎవరు ఉంచుకోరు. కానీ దీపం ఉండగానే ఈ ఇల్లు ఎలా చక్కబెడుతున్నావు, ప్రాణం ఉండగానే ప్రభువా పాపిని నన్ను క్షమించు, నా కొరకు రక్తం కార్చు, ఆ రక్తం చేత నన్ను కడుగు నాయన, నా నోటి ద్వారా పాపం ఉంది, నా కంటి ద్వారా పాపం ఉంది, నా హృదయం ద్వారా పాపం ఉంది, నా తలంపుల ద్వారా పాపం, నన్ను క్షమించవని ఆయన అంటే నిన్ను దేవుడు క్షమించి పరలోక రాజ్యం ఇస్తాను. ఎంత గొప్ప దేవుడమ్మా. కళ్యాణి అక్క గారు, ఇది మతం కాదు, నీ మతం మార్చుకోవద్దు, నీ కులం మార్చుకోవద్దు, నీ హృదయం మార్చుకో. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూసేది అంటున్నాడు. దేవుని వాక్యం నీలో ఉంటే పరలోక రాజ్యం చేరుతావు, భయపడాల్సిన అవసరం ఏముంది? ఏమైనా ఇది దొంగతనమా? ఇది ఏమైనా పరలోక రాజ్యం గురించి చెప్పేవాళ్ళు ఈ భూమి మీద ఎవ్వరు లేరు. తాగు, ఇంకా నాలుగు బార్లు పెంచుకోండి, ఇంకా నాలుగు బ్రాందీ షాపులు పెంచుకోండి, ఇంకా నాలుగు వ్యభిచారాలు చేయండి, నాలుగు పాపాలు ఎక్కువ చేయండి అంటున్నారు.
పా ఇంకా నాలుగు పాపాలు నాలుగు.
సినిమాలు అవే చూపిస్తున్నాయి, సీరియల్ అవే చూపిస్తున్నాయి. అత్త కొడుకులు ఎట్లా పొడుచుకొని చచ్చిపోవాలా, ఎట్లా ఆస్తులు తీసుకోవాలా, అత్తకు ఎట్లా ఉరేసి చంపాలా, ఎట్లా చేయాలా, అవే చూపిస్తున్నా. పాపం చూపిస్తున్నారు కానీ నీకు పుణ్యం చూపిస్తున్నారా? అసలైన మాటలు దాచిపెట్టారు లోకం. పాపపు మాటలు, పాపపు క్రియలు, హత్యలు ఎలా జరగాలి, ఎంత స్పీడ్లో హత్య జరుగుతుందో తెలుసమ్మా? అందుకే సీరియళ్ళు, సినిమాలు. ఆరనీకుమాయి దీపం, కార్తీక దీపం, అది కొన్ని సంవత్సరాలుగా అది ఆరుతూనే ఉంది, అది ఆరిపోక ఉంది. మన జీవితాలు మాత్రం ఆరిపోతున్నాయి, మట్టిలో కలిసిపోతున్నారు. ఆలోచిస్తున్నావా? నీవు పుణ్యస్నానాలు చేస్తే రావు, నీవు తీర్థయాత్రలు చేస్తే రాదు, కానీ నీ హృదయం చేత పాపినైనా నన్ను క్షమించు. రెండే మాటలు ప్రభు చెప్పింది. ఎంత ఘోర పాపైనా ప్రభుని నమ్మితే నిత్య జీవంలో వెళ్ళిపోతావు. ఏమైనా అక్క వందనాలు కళ్యాణక్క, మరి ప్రభుని నమ్ముకో, నిత్య జీవం పొందు. ఎందుకు భయపడుతున్నావు? ఏం ఎవరికైనా ఏమన్నా నీవు బాకీ ఉన్నావా భయపడడానికి? Thank you అక్క. ఓకే, గాడ్ బ్లెస్ you. దేవుడిని మిమ్మల్ని దీవించుగాక. మీ కొడుకు.